హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. మనము కొన్ని కొన్ని అలవాట్లని చేసుకోవడం వల్ల మనం ఎలా అంటే ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. మనము ఎంత సంపాదిస్తున్నాము అన్నది కన్నా మనము ఎలాగ ఉంటున్నాము, మన జీవనశైలి ఎలా ఉంది, మనం ఖర్చు పెట్టే విధానం అన్నది ఎలా ఉంది, దాన్ని బట్టి మనం అన్నది సేవింగ్స్ చేసుకోవచ్చు, మన సంపాదన అయితే పెంచుకోవచ్చు. అది ఎట్లా అన్నది అయితే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియో మీకు నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మనమైతే ఎర్నింగ్స్ అన్నవి ఎంత చేస్తున్నాం అన్న దానికన్నా కూడా మనం పాటించే కొన్ని పద్ధతుల వల్ల మన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే పెంచుకోవచ్చు. మనలో చాలా వరకు ఎలా ఆలోచిస్తామంటే సేవింగ్స్ అనగానే మనకి వస్తుంది, మనకి తినడానికి ఉండడానికి సరిపోతుంది, ఇంకా మనం సేవింగ్స్ ఎక్కడ చేసుకోగలం అని ఆలోచిస్తాం. అట్లా కాకుండా మనము అలా అనుకుంటే కనుక మనం సేవింగ్స్ అనేవి ఎప్పటికీ చేయలేము. అట్లా కాకుండా మనం ఎంతో కొంత పొదుపు చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. మన గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ సమయం అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖర్చు తగ్గించే ప్రయత్నం అనేది కొద్దిగా ఎక్కువగా చేసుకోవడానికి వాళ్ళకి సమయం ఉంటుంది. అదే కనుక ఒకవేళ గృహిణులనే కాదండి, మహిళలు ఎవరైనా సరే వాళ్ళు జాబ్ చేస్తున్నా సరే కొన్ని కొన్ని అలవాట్లు మనం చేసుకోవడం వల్ల అప్పుడు మనం ఏంటంటే ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. మనము ఎలా ఖర్చు, మనం ఎంత సంపాదిస్తున్నాము అన్నది పక్కన పెడితే మనము ఎంత పొదుపుగా ఉంటున్నాము అన్నది కూడా ఒక సంపాదన కిందే వస్తుంది. అలాగే మన సంపాదనని మనం ఖర్చు పెట్టే విధానాన్ని బట్టి మన సంపాదనని పెంచుకోవచ్చు. మన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుకునే అవకాశం అయితే మరింత పెరుగుతుంది. అట్లాగా నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే మీరు కూడా మంచిగా ఈ టిప్స్ని ఫాలో అయ్యి పొదుపునైతే పెంచుకోండి. అలా దాంట్లోని మొదటిది ఏంటంటే మనము రోజు ఖర్చుల కోసం మనం కొంత డబ్బులు అయితే పక్కన పెట్టుకుంటాం. అట్లాగా రోజు మనము ఒక 200 రూపాయలు లేదా 100 రూపాయలు లేదంటే 500 రూపాయలు ఖర్చు కోసం అయితే మారుస్తూ ఉంటాం. అలాగా మార్చినప్పుడు ఏంటంటే ముందు మనం నోట్లు ఏవైతే ఉన్నాయో పెద్ద నోట్లు వాటిని మార్చకుండా మనకి ముందు రోజు చిల్లర ఏదైతే మిగులుతుందో ఒక 20 రూపాయలు లేకపోతే మన దగ్గర చిల్లర ముందు రోజు ఖర్చుకి ఖర్చు పెట్టగా కొద్దిగా చిల్లర అయితే మిగులుతుంది తప్పకుండా. అది ఆ చిల్లర డబ్బుల్ని మనం ముందుగా ఖర్చు పెట్టేసి తర్వాత ఇంకా ఆ చిల్లర డబ్బులు మన దగ్గర లేనప్పుడు మనం పెద్ద నోట్లను కనుక మారిస్తే కనుక ఆ విధంగా కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము పెద్ద నోట్లు 500 రూపాయలు కానీ 200 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ మనం ఖర్చు కోసం అని మారుస్తామా, మార్చిన తర్వాత లాస్ట్కి మనకి దాంట్లోని ఒక రూపాయి కూడా మిగలకుండా మొత్తం ఖర్చు పెట్టేస్తాం. సో అట్లా కాకుండా మన దగ్గర ఉన్న పెద్ద నోట్లు మార్చకుండా ముందు చిల్లరని అయితే ఖర్చు పెట్టేసి ఖర్చు కోసం ఉపయోగించుకుని తర్వాత పెద్ద నోట్లు అయితే మార్చే అలవాటుని మనము చేసుకుందాం. తర్వాత గ్యాస్ ఏదైతే ఉందో దాన్ని అయితే బాగా మంచిగా తక్కువగా ఉపయోగించుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఎలా అంటే మనము వంట చేసుకుంటున్నాం, వంట చేసుకుంటున్నప్పుడు పెద్ద పెద్ద కళాయిల్లో కానీ లేదంటే పెద్ద పెద్ద గిన్నెల్లో కానీ వంట చేసుకుంటాం కొంతమంది. అలా కాకుండా మనం ఎంత కూర వండుతున్నామో దానికి సరిపడా బౌల్స్ మాత్రమే మనం ఉపయోగించడం వల్ల మనకి ఏమవుతుందంటే గ్యాస్ ఖర్చు కూడా కొద్దిగా తగ్గుతుంది. మనం పెద్ద గిన్నెలు పెట్టి కొద్దిగా వంట చేసుకున్నాము అనుకోండి, అప్పుడు ఆ గ్యాస్ ఆ పెద్ద గిన్నె వేడవ్వడానికి దానికి అన్నిటికీ కూడా గ్యాస్ అనేది ఎక్కువ వేస్ట్ అవుతుంది. అట్లా కాకుండా సరిపడా గిన్నెల్లోనే వంట చేసుకోవడం, తర్వాత వీలైనంత వరకు మనం కుక్కర్లను ఉపయోగించుకోవడం వంట చేసుకోవడానికి. తర్వాత ఏ వంట చేసినా కూడా మ్యాక్సిమం సిమ్లో పెట్టి వంట చేసుకోవడానికి ప్రయత్నిస్తే సిమ్లో పెట్టడం వల్ల గ్యాస్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు. అప్పుడు గ్యాస్ ఎక్కువ కాలం మనకు వస్తుంది కాబట్టి ఈ విధంగా కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. తర్వాత వెండివి ఏవైనా సరే మనం చాలా వరకు వెండివి నల్లగా అయిపోతాయి. కొంతమంది ఒంటి మీద అయితే బాగా ఉత్తినే నల్లగా అయిపోతాయి, ఎందుకంటే వాళ్ళ బాడీలో వేడి ఉండడం వల్ల అట్లాగా. అలాగా మనం నల్లగా అయిపోయినాయి అని పట్టీలే కానీ ఇంకేదైనా కానీ తొందరగా అలా మార్చుకొని మళ్ళీ కొత్తవి కొనుక్కోవడం అట్లా చేస్తుంటాం. మనం కొత్తది వస్తుందని చూస్తున్నామే కానీ మనం మార్చినప్పుడు వెండి మార్చినప్పుడు ఎంత డబ్బులు వృధా అవుతున్నాయి అన్నదైతే మనం చూడట్లేదు. సో ఇలా వెండిని ఎక్కువసార్లు మారుస్తుంటే మార్చడం అనేది మానేద్దాం. తర్వాత ఏంటంటే క్రెడిట్ కార్డ్స్ని వాడడం తగ్గిద్దాం. క్రెడిట్ కార్డ్స్ బ్యాంక్స్ వాళ్ళు ఫోన్ చేసి మీకు క్రెడిట్ కార్డు ఇన్ని లక్షలకి లేకపోతే ఎన్ని వేలకి క్రెడిట్ కార్డు శాంక్షన్ అయింది అని చెప్పగానే ఓకే అని చెప్పేసి ఆ క్రెడిట్ కార్డ్స్ తీసేసుకుంటాం. మనకి ఏంటంటే క్రెడిట్ కార్డు చేతిలో ఉండగానే మనకి ఎక్కడ లేని ఖర్చులు కూడా గుర్తొస్తాయి. సో అనవసరమైన షాపింగ్స్ క్రెడిట్ కార్డ్స్ ఉండడం వల్ల మనం అనవసరమైన షాపింగ్స్ అనేవి చేస్తుంటాం. సో క్రెడిట్ కార్డులు తీసుకోకుండా ఉండడమే ఉత్తమం. లేదు అవసరం ఏదో ఒక్క క్రెడిట్ కార్డు అవసరమైతే మనం ఉపయోగించుకోవడానికి తప్పదు కాబట్టి ఒకే ఒక క్రెడిట్ కార్డును ఉంచుకుందాం. అట్లా కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని క్రెడిట్ కార్డ్స్ తీసుకొని వాడుకోవడం వల్ల మనం అనవసరమైన ఛార్జీలు కట్టడం, తర్వాత అనవసరమైన షాపింగ్స్ వాటిని పెంచుకుంటాం మనకు తెలియకుండానే. ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువగా పాటించే పద్ధతి అయితే ఇది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మా అమ్మ కాంచి పాటించే పద్ధతి అయితే చెప్తున్నాను. మనం ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఒక్కలే ఉంటారు కదా. అలాగా ఒక్కలే ఉన్నప్పుడు మనం ఏంటి ఫ్యాన్ వేసుకుంటాము, తర్వాత టీవీ పెట్టుకుంటాము, అలా చేస్తాం. ఆ ఫ్యాను టీవీ అలాగా కొంచెం కరెంట్ అనేది ఎక్కువగా వేస్ట్ అవుతుంది. మనం పక్కకి వెళ్ళిపోయినా సరే ఆ ఫ్యాన్ అనేది తిరుగుతుంది. సో అలా కాకుండా మనము రోజులో ఒక గంట 2 గంటలు మనము కరెంట్ అనేది పవర్ కట్ లాగా పవర్ కట్ కాన్సెప్ట్ని మనకు మనమే పెట్టుకొని కరెంట్ అనేది లేకుండా ఉండడానికి అయితే ప్రయత్నిద్దాం. అట్లాగా ఎక్కడ టీవీ కానీ లైట్ కానీ లేదంటే ఇంకేది వేయకుండా ఒక్క కుదిరితే చలికాలం అయితే మనము 2-3 గంటలైనా చేయొచ్చు అలా పవర్ కట్ కాన్సెప్ట్. అదే ఎండాకాలం అయితే కనీసం 1 గంట చేయడానికి అంటే ఫ్యాన్ వేసుకోకుండా ఉండడానికి అయితే ప్రయత్నిద్దాం. అట్లాగా ఫ్యాన్ వేసుకోకుండా ఉండడానికి ప్రయత్నించడం వల్ల ఏమవుతుందంటే మనకి కరెంట్ అనేది కలిసి వస్తుంది. మనకి ఒంటికి చెమట పట్టడం కూడా ఒక మంచి పని. ఎందుకంటే చెమట ద్వారా కూడా మనకి బాడీలో ఉన్న అనవసరమైన వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అవి కూడా బయటికి పోతాయి. మ్యాక్సిమం కుదిరిన వాళ్ళకి కుదిరినట్టుగా మనము ఈ పవర్ కట్ అనేది తగ్గించుకొని మనకు మనమే పవర్ కట్ అయితే చేసుకొని అలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే వచ్చే కరెంటు బిల్లు ఏదైతే ఉందో అది తగ్గుతుంది. స్లాబ్ తగ్గిందంటే ఆటోమేటిక్గా కరెంటు బిల్లు కొద్దో గొప్ప తగ్గుతుంది. తర్వాత మనము ఇంట్లో వాడే బల్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎల్ఈడి బల్బులు మాత్రమే వాడడానికి ప్రయత్నిస్తే మనకి ఏంటంటే తక్కువ వోట్స్లోనే మనకి ఎక్కువ కాంతి వస్తుంది. ఆ కాంతితో పాటు మనకి ఏమవుతుంది, మనకి కరెంట్ అనేది తక్కువ కాలుతుంది. అట్లాగా ఏదైనా సరే ఎల్ఈడివి యూజ్ చేయడానికి ప్రయత్నిస్తే కనుక మనం కరెంటు బిల్లును కూడా తగ్గించుకోవచ్చు. తర్వాత చాలా వరకు ఏంటంటే రిలాక్స్ అవ్వడం కోసం, లేదంటే కొత్తగా మనకి మూవీస్కి వెళ్ళడం అలాగా చాలా మనకి అలవాటు ఉంటుంది. అట్లాగా మూవీస్కి వెళ్ళడానికి ఎందుకంటే కారణం ఏంటంటే రిలాక్స్ అవ్వడం కోసం, వర్క్ స్ట్రెస్ వల్ల రిలాక్స్ అవుతామని చెప్పేసి మూవీకి వెళ్తూ ఉంటాం. అలా మూవీకి వెళ్ళినప్పుడు మ్యాక్సిమము చాలా ఏంటంటే 2-3 వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది ఇంట్లో ఉన్న నలుగురు మూవీకి వెళ్తే. అట్లాగా అయ్యే ఖర్చుని ఏదైతే ఉందో దాన్ని స్కిప్ చేయడానికి ప్రయత్నిస్తే కనుక మనమైతే అక్కడ కూడా మనం పొదుపు చేసుకోవచ్చు. మూవీస్కి వెళ్ళే బదులు అందరూ కలిపి పిల్లలతో పార్క్స్కి వెళ్తే, ఆ పార్క్స్కి వెళ్తే మనకి తక్కువ ఖర్చు అవుతుంది. ప్లస్ మొత్తం గ్రీనిష్గా ఉండడం వల్ల మనకి మనసుకి శరీరానికి రెండింటికి కూడా అది మంచి వాతావరణమే అవుతుంది. మనం మొక్కల్ని పెంచడం కూడా అలవాటు చేసుకోవాలి. మొక్కల్ని పెంచడం అలవాటు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ రోజు మనకి అయ్యే కూరగాయల ఖర్చు ఎంతలో కొంత, మనకి ఒక 50 రూపాయలకి కూరగాయలు ఖర్చు అవుతున్నాయి అనుకోండి, దాంట్లో ఒక 10 రూపాయలు 20 రూపాయలు కూడా మనం తగ్గించుకుంటే తగ్గించుకున్నట్టే కదా. అట్లాగా టమాటా మనకి టమాటా వచ్చి టమాటా తర్వాత పచ్చిమిరపకాయలు మనం రోజు వంటల్లో మ్యాక్సిమం యూజ్ చేస్తాం. ఇలాంటి కూరగాయలు మనం పండించుకోగలిగితే మనం ఎంతో కొంత ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. మనకి ప్లేస్ లేదు, మనం అద్దింట్లో ఉంటున్నాం, మనకి ప్లేస్ లేదు అనుకోకుండా మనకి ఏదైనా చిన్న సందు ఉంటే ఆ సందులో పెట్టుకోవడం, లేదంటే మనకి ఒకవేళ డాబా ఉంటే ఆ డాబా మీద పెట్టుకోవడం, అట్లా చేసినట్టయితే మనకి ఎంతో కొంత మనం ఖర్చు అనేది తగ్గించుకోగలుగుతాం. ఇదండి నేను ఫాలో అయ్యే పొదుపు పద్ధతులు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.